నమస్తే, DTV NEWS కు స్వాగతం. పాఠశాలకు వెళ్లే పిల్లల నుండి పెన్షన్ తీసుకునే వృద్ధుల వరకు ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేనని విశాఖ ఎంపీ బొత్స ఝాన్సీ, దక్షిణ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. వారి సుఖశాంతులే లక్ష్యంగా జగనన్న పరిశీలన సాగించారన్నారు. ముప్పైవ వార్డు కార్పొరేటర్ కోడూరు అప్పల్ రత్నం కొండమ్మ ఆధ్వర్యంలో జరిగిన రోడ్ షో ప్రచారం జరిగింది. బొత్స ఝాన్సీ, వాసుపల్లి గణేష్ కుమార్ల స్థానిక నేతలు గజమాల హారతులిచ్చి ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక అతిథులుగా జిల్లా అధ్యక్షుడు కోల గురువులు, రాష్ట్ర Christian minority corporation chairman John Wesley, తక్షణ పరిశీలకులు ద్రోణం రాజు శ్రీవాత్సవ్, డాక్టర్ జహీర్ అహ్మద్ ప్రచారంలో ఉన్నారు.
మన అభ్యర్థి జై మనోజ్ కుమార్, జై జై మనోజ్ కుమార్. అలాగే డాక్టర్
మత్స్యకార ప్రజా దర్బారు, అది ముస్లిమ్స్ ప్రజా దర్బారు. ఎందుకంటే ఎక్కువగా ముస్లిమ్స్ నివసించే నియోజకవర్గం కాబట్టి మత్స్యకారులు నివసించే పూర్తిగా కంట్రోల్ ఉన్నాయి. ఎందుకంటే బలమైన అభ్యర్థులు అన్నమాట. అంటే పోటాపోటీ కార్పొరేటర్కి పోటాపోటీగా అలాగే ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కూడా ఉన్నారన్నమాట. అందులో మాకు ద్రోణవాసుపల్లి మా రైల్వే కార్పొరేషన్ చైర్మన్ గారు బొడ్డాది మధుసూదన్, జాన్ వెస్లే గారు క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ గారు, ఇలాగా మా బలాలు మాకు వెపన్స్లా తయారయ్యన్నమాట. అందుకే ప్రత్యర్థికి చెమటలు పట్టి కూడా ప్రజా దర్బార్లు అలాగే ఐదు వేల ఎమ్మెల్యే ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి ఏ సమస్య వచ్చినా సరే వెంటనే పరిష్కారం. వారు ఓటమి వాళ్ళే ఒప్పుకొని రోజుకి కనీసం ఒక ఐదు వందల మంది జన సైనికులు అంటారు కదా, ఆ జన సైనికులు తెలుగుదేశం నాయకులు మా పార్టీలో చేరుతా ఉన్నారు గత పదిహేను రోజులు.